నువ్వే బొట్లో వే, బొట్లో వే, ఇందులో వే, ఇందులో వే. Very good girl. కొయ్యి నాన్న, తోటకూర కొయ్యి. కాడలు చూస్తున్నారా, ఒకలానే ఉన్నాయి, కాకపోతే ఇది లైట్ పింక్, ఇది డార్క్ పింక్ అన్నమాట. ఇవి పపాయ ప్లాంట్స్ అని అనుకుంటారు కదండి, ఖచ్చితంగా కానే కాదనమాట. ఇగోండి ఇవి కొత్త పట్టీలు ఎలా ఉన్నాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ హార్వెస్ట్. సో కొంచెం ఆకుకూరలు అయితే ఉన్నాయి, రీసెంట్గా పెట్టిన ఆకుకూరలు అండి ఇవన్నీ కూడా మీకు చూపించే పెట్టాను. సో ఆకుకూరలు అయితే ఈజీగా మనం గ్రో చేసేసుకోవచ్చు హ్యాపీగా. అవి ఎదిగే టైం కూడా చాలా తక్కువ టైం తీసుకుంటాయి అనమాట. ఎవరికైనా సరే గార్డెన్ మీద ఇంట్రెస్ట్ రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆకుకూరలు అనేది ఇలా ఎడం చేత్తో జల్లుకున్నా లేదా కుడి చేత్తో జల్లుకున్న ఆకుకూరలు అనేది సింపుల్గా ఈజీగా వచ్చేస్తే. సో నేను అలాగే వేసేస్తుంటాను అనమాట. చాలా బాగా వచ్చే పుష్కలంగా ఉన్నాయి. అయితే పాపనైతే పడుకోబెట్టి వచ్చాను, పాప లేచేలోగా వీడియో చేసేద్దామని పైకి వచ్చాను అనమాట. సో ఇప్పుడు మనం ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకుందాము. ఆకుకూరలతో పాటు ఇక్కడ చూడండి మన గార్డెన్లోని బుల్లి నెస్ట్ అయితే రెడీ అయింది. ఇదేంటంటే గిన్నెమాలతి ప్లాంట్ అండి. ఇది ఎంత బాగుందో చూసారా, ఎంత చక్కగా చేసుకుంటాయో. వాటికి ఇలా దూరడానికి కూడా చక్కగా ఎంత హోల్ అయితే చేసుకున్నాయి ఆ బర్డ్ దూరడానికి అనమాట. ఎంత బాగుందో. దీన్ని అయితే మనం ఇప్పుడు డిస్టర్బ్ చేయకూడదు, హ్యాపీగా వాటిని జీవించనివ్వాలన్నమాట. సో అయితే రండి, నార్లు అయితే బాగా వచ్చినాయి, అన్నీ కూడా బాగున్నాయి. సో ఇప్పుడు మనం ఆకుకూరలు స్టార్ట్ చేద్దాము కోసుకోవడం. ఇక్కడ బర్బాటీలు కొన్ని ఉన్నాయి, బర్బాటీలతో స్టార్ట్ చేసేద్దాం. అయితే ఇది పొట్టి బర్బాటి అన్నాను కదా, పొడవది ఇంకా పెట్టలేదు, పెట్టాలి. ఎర్రబెండ చూసారా ఎంత పొడవుగా ఉందో రెడ్ బెండ. పైగా గుర్తు చూస్తున్నారా చక్కగా ఎన్ని వచ్చినాయి కాయలు. సో ఇవన్నీ కూడా మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇలాంటివి ఒక రెండు మూడు విత్తనాలు పెట్టుకుంటే చాలండి, మనకి గుప్పుడు గుప్పుడు కాయలు అయితే వచ్చేస్తాయి చక్కగా. వీటిలోకి వంకాయ కానీ లేదంటే ఎటు లేవు అనుకుంటే కూరగాయలు టమాటో ఉల్లిపాయ వేసుకున్న కర్రీ అనేది మంచిగా అయిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారా, మళ్ళీ మనకి బుజ్జి బుజ్జి తెల్ల వంకాయలు రెడీ అయినాయి అనమాట. సో అవి రెండు అయితే కొంచెం విత్తనాలు ఉంచాను. విత్తనాలు అనేది అన్నీ ఇచ్చేసాను కదండి, నా దగ్గర ఇంక లేవు, అందుకనే ఒక రెండు కాయలు అనేది విత్తనాలు ఉంచేసుకున్నాను. ఇప్పుడు బర్బాటి అయితే కోసాను కదా, దాంట్లోకి ఈ వంకాయ బర్బాటి టమాటో వేసుకుని కర్రీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒక ఫ్యామిలీకి అలా వచ్చేస్తుంది. ఇంకా అక్కడ కూడా ఉన్నాయండి రెండు కాయలు, కోద్దాము రండి. సో ఇక్కడ కూడా మనకి రెండు వంకాయలు అయినాయి, మిగతావి పిందులుగా ఉన్నాయి, అవి ఉంచేస్తున్నాను.
అసలు ఒకప్పుడు ఒకప్పుడు అంటే ఒక దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ పొలంలో కోసామండి వంకాయలు. చిరాకు వచ్చేసింది అనమాట. రోజు వంకాయలు ఎన్ని కోస్తున్నా ఇంకా వంకాయలు టేబుల్ టేబుల్ నిండా నిండిపోయేవి అనమాట వంకాయలు అయితే. కానీ ప్రతిరోజు వండుకున్న వాటి మీద చిరాకు వచ్చేది కాదు, అంత టేస్ట్ ఉండేది. వైట్ వంకాయ మటుకు సూపర్ టేస్ట్, ఎలా వండుకున్నా అసలు ఎంత బాగుండేదో కూర అయితే. చక్కగా ఉన్నాయి. ఇది ఇంకా కొంచెం చిన్నగా ఉంది, ఇది తర్వాత కోసుకుంటాను. సో రండి మనం ఇప్పుడు ఆకుకూరలు కోసేసుకుందాం. ఓకే, సో ఇంకా అటుపక్క ఏమున్నాయో చూద్దాము, అలాగే ఆకుకూరలు కూడా కోసేసుకుందాం. పాప లేచిపోయినట్టుందండి, వచ్చేసింది వాకర్తో పైకి. ఏ సౌండ్ లేకుండా వచ్చేవేటి బేబీ పైకి? ఆరా, ఇది బుట్ట పట్టుకుని వచ్చింది సాయితి. ఆరాధ్య పడుకోలేదా బుజ్జి? లేచిపోయింది ఎంత బేగా పైకి వచ్చింది బేబీ. దా హలో చిన్నడా, బర్డ్స్ కావాలి నీకే. ఇది ఎందుకు తెచ్చావు? ఇది నీదా? అమ్మో ఎవరిచ్చారు? డాడీ ఇచ్చారా నీకు బుట్ట హార్వెస్ట్ చేయమని? దా అయితే గులాబీ పూలు ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం. దా దా బాబు చేపట్టుకోదా దా. బుట్ట వదలట్లేదు ఇది అసలు. ఫ్యూచర్ గార్డెనర్ అని చెప్పాను కదండి. చూడండి ఎలా చూస్తుందో. చిన్న బుట్ట తెచ్చుకున్నావా నువ్వు? ఇగో చూడు, ఇది చూడు, ఇగో ఇది చూడు పెద్ద బుట్ట. దా గులాబీ పూలు కోద్దాం, దా గులాబీ పూలు కోద్దాం, దా దా. ఆయస తల్లి, గులాబీలు కోద్దామా? నడు గులాబీ పూలు కోద్దామమ్మా. అమ్మో వచ్చిచేము మనము. దేవుడికి పెడతావా నాన్న గులాబీలు? దేవుడికి పెడతావా తల్లి? సో చూసారా ఇక్కడ వైట్ గులాబీలు అలాగే రెడ్ గులాబీలు కూడా ఉన్నాయి. కోద్దాము, బొట్లో వేస్తాను మమ్మీ, పట్టుకో. ఓకే ఇదిగో మమ్మీలు. ఇంకొకటి ఉంది, ఇంకా చాలా ఉన్నాయిరా ఆరాధ్య. నువ్వే బొట్లో వే, బొట్లో వే, ఇందులో వే, ఇందులో వే. Very good girl Aaradhya is a good girl. Hi చెప్పు నాన్న, అందరికీ హాయ్ చెప్పు. దీనికి కానీ మాట్లాడడం వస్తే ఇంకా నన్ను మాట్లాడనివ్వదేమో మా ఆరాధ్య కదా. కోయిని నాన్న ఫ్లవర్స్ చి నోట్లో పెట్టకూడదు, తప్పు. ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి. పట్టుకో. సో ఇంక ఇక్కడ వైట్ గులాబీలు కూడా ఉన్నాయండి, కోద్దాం.
అయిపోయింది ఏంటి హార్వెస్ట్? నీవే కదా ఫ్లవర్స్, నీవేనా? నీవేనా? ఎవరు ఎవరు వచ్చారమ్మా? ఏదో వైట్ కూడా కోద్దామా? అమ్మోయ్, పట్టుకో వెళ్ళు, మీ మమ్మీకి ఇవ్వు, దేవుడికి పెడుతుంది. నువ్వు ఒక్క పావుగంట కూడా పడుకోపోతే ఎలాగమ్మా, నాకు వీడియో అవ్వదు తల్లి. చిన్నుడిగో పట్టుకుందా నడు, లయ దగ్గరికి వెళ్దామా? లయ దగ్గరికి లయ దగ్గరికి వెళ్దాం, పూలు పడిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మనం ఆరాధ్యతోని పువ్వులు తెంపించాం కదా. ఆరాధ్య తెంపలేదు అనుకో, నేనే తెంపాను, అదొక సరదా అనమాట. అయితే ఇప్పుడు తోటకూర కోస్తావమ్మా చిన్నబాబు, తోటకూర కొయ్యి నాన్న, తోటకూర కొయ్యి, ఆకులు వేస్ట్ చేయకూడదు. సో ఇప్పుడు మనకి తోటకూర కూడా మంచిగా అయిందండి. ఇవన్నీ కూడా నేను తీసేస్తున్నాను ఇప్పుడు, ఇలా వేర్లతో తీస్తున్నాను. చక్కగా కాడలు కూడా మనం ఉండి సూచన నేను తీస్తాను, నేను తెంపుతాను ఆరాధ్య. ఇది రెడీ అయిపోతుంది, ఇంక నన్ను వదిలిపెట్టేటట్లేదు, ఇది ఎత్తుకొని కోసేద్దాం. సో ఈ పెద్దవన్నీ కూడా మనం ఇలాగ రిమూవ్ చేసుకుంటే, అంటే అక్కడ నేను తీసేస్తే చిన్న వాటికి మంచి ప్లేస్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. అవి మళ్ళీ ఎదిగితే ఆగు ఆగు ఆరాధ్య, దీంతో ఎత్తుకొని మనకు హార్వెస్ట్ అయితే అవ్వట్లే. కానీ బుజ్జి దీన్ని తీసుకో రెండు నిమిషాలు. మమ్మీ వెళ్ళు వెళ్ళు, పది నిమిషాలు చూడు, హార్వెస్ట్ చేసి వస్తాను. సో అయితే మనం ఇప్పుడు పెద్ద పెద్దగా అయిన తోటకూర కాడలన్నీ కూడా తీసేస్తున్నాను వేరులతోని. చక్కగా అన్నీ కలిపి మనం ఫ్రై చేసేసుకోవచ్చండి. మిగతా చిన్న చిన్నవన్నీ మళ్ళీ మనకి ఒక వన్ వీక్లోనే ఎదిగిపోతాయి అన్నమాట. సో అలాగే ఇంకా రెండు మూడు రకాల తోటకూరలు అయితే ఉన్నాయి మనకి. ఇందులోని పెద్ద మొక్కలు అయిన తర్వాత ఒక రెండు మొక్కలు అలా అట్టే పెట్టి ఉంచుకోవాలి. అంటే విత్తనం అనేది మనం సంపాదించుకోవాలి కాబట్టి ఖచ్చితంగా మాటి మాటికి మనం విత్తనాలు కొనుక్కోలేం కాబట్టి సో ఒక రెండు మొక్కలు అనేవి ఉంచేసుకుందాం. ఎంత బాగుందో కదా ఈ కలర్ అయితే భలే ఉంది. అలాగే ఇక్కడ పింక్ తోటకూర కూడా మంచిగా రెడీ అయిందండి. చూసారా, పింక్ తోటకూర అండి, బాగుంది కదా. ఇది కూడా ఇది కూడా వేర్లతో తీసేస్తున్నాను. ఇవి కూడా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, అవి ఉంచేసి పెద్ద మొక్కలు అన్నీ కూడా నేను తీసేస్తున్నాను ఇప్పుడు. వైట్ తోటకూర, ఆరెంజ్ తోటకూర, అలాగే తోటకూరలోని చాలా రకాలు ఉన్నాయండి. నా దగ్గర ఉన్నవైతే ప్రస్తుతానికి ఒక ఆరేడు రకాలే ఉన్నాయి. మట్టి కూడా చూసారు ఎంత బాగుందో మట్టి. ఖచ్చితంగా మనం gardening చేస్తే మాట ఖచ్చితంగా వీటి మీద వర్కౌట్ చేయాలి, లేకపోతే మొక్కలు అనేవి ఇంత ఎదుగుదల రావన్నమాట.
ఓకేనా? వీటిలో కూడా మనం విత్తనాల కోసం ఒక రెండు మూడు మొక్కలు అనేది ఉంచేసుకోవడమే. అయితే ఈ రెండిటికి కాడలు చూస్తున్నారా, ఒకలానే ఉన్నాయి. కాకపోతే ఇది లైట్ పింక్, ఇది డార్క్ పింక్ అన్నమాట. కాడలు ఒకలాగే ఉన్నాయి కానీ లీవ్స్ వచ్చేటప్పటికి ఇది రెడ్, ఇది గ్రీన్ కనిపిస్తున్నాయి. ఓకేనా? అలాగే ఇంకొక రెండు రకాల తోటకూరలు ఉన్నాయి, అవి కూడా కోసేసుకున్నారండి. అలాగే ఇగోండి ఇక్కడ రెండు ఇంకో రెండు రకాల తోటకూరలు చూపిస్తున్నాను కదా. ఇది మనకి రెడ్ అండ్ గ్రీన్ కలర్లో వస్తుంది అనమాట. ఇది కూడా ఒక తోటకూరే. అలాగే ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, అలా విత్తనాలు కొన్ని కొన్ని జల్లాను అనమాట, బాగా వచ్చినాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి ఇట్టే మొలిసేస్తాయి అనమాట. ఒక్కసారి వేసుకుంటే చాలు, మట్టి మనం మార్చుకుంటూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఇవి ఎక్కడ పడితే అక్కడ మొలుస్తాయి. వీటికైతే విత్తనాలు వేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. దీన్ని పెరుగు తోటకూర అంటారు. చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇది ఒక రకమైన ఆకుకూర అనమాట. చూస్తున్నారా ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయో, టేస్ట్ అనేది చాలా బాగుంటది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే మనకి నెమలి తోటకూర అనమాట. ఆల్రెడీ నేను పొలంలో చాలా పండించాను గుత్తులు గుత్తులుగా, బాగుంటదండి. ఇది కూడా టేస్ట్ బాగుంటది. సో ఇది ఒక తోటకూర మీకు చూపిద్దాం అనుకున్నాను. ఇంకొకటి వెరైటీగా చూపిస్తాను రండి ఒకసారి. ఇక్కడ ఇంకో ఆకుకూర చూపిస్తానండి మీకు. ఇదేంటి అనుకుంటున్నారా? ఎవరైనా సరే గెస్ట్ చేసినట్టయితే చూసి చూడగానే ఇవి పపాయ ప్లాంట్స్ అని అనుకుంటారు కదండి, ఖచ్చితంగా కానే కాదనమాట. ఇదొక విలువైన ఔషధ గుణాలున్న ఆకుకూర అండి. దీని పేరు ఛాయామాన్సి అంటారు. ఆ ఇది చూస్తున్నారా, కాండం అయితే ఇంత ఉందన్నమాట. నేను చాలా చిన్న స్టెమ్ పెట్టాను, చాలా చిన్నగా సన్నంగా ఉన్న స్టెమ్ పెట్టాను. ఇది ఎంతలాగా చక్కగా ఎంత పటిష్టంగా పెరిగిందో చూస్తున్నారు కదా. దీని పేరు ఛాయామాన్సి అనమాట. ఇదైతే నాకు గిఫ్ట్ అండి. మొన్న శ్రీకాకుళం గార్డెన్ విజిట్కి వెళ్తుంటాం కదా, అందరు గార్డెన్స్ విజిట్ చేయడానికి వెళ్తూ ఉంటాం, అలాగే ఒక్కొక్క వీడియో చేస్తూ ఉంటాము. సో అలాంటి టైంలోనే శ్రీకాకుళం వెళ్ళాను అనమాట. అనుగారి ఇంటికి వెళ్ళాం మేము అందరం కూడా, ఆదిలక్ష్మక్క, ఐశ్వర్యక్క, ప్రవీణ అందరం కూడా. సో అప్పుడు అందరికీ ఇచ్చారనమాట ఈ స్టెమ్స్. ఎంత గుబురుగా ఎంత బాగా పెరిగిందో చూస్తున్నారా, ఒక పెద్ద వృక్షంలా అయిపోయింది ఇదైతే. సో దీనికి ఉన్న విశేషాలు చాలా ఎక్కువ అనమాట, మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ ఆకులు మనం అట్టే వండేసుకోవచ్చండి. మనం రెగ్యులర్గా ఆకుకూరలు ఎలా అయితే మనం కుక్ చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు అనమాట. చాలా రేర్ ప్లాంట్ అని చెప్పొచ్చు. ఇది నా గార్డెన్లో ఉండడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ వీడియో తరపు నుంచి అను గారికి నేనైతే thank you చెప్పుకుంటున్నాను. నాకే కాదండి అందరికీ ఇచ్చారండి ఆమె, ఎవరు వెళ్ళినా సరే ఇప్పటికీ ఇస్తూనే ఉంటారు ఈ స్టెమ్స్. సో నా దగ్గర ఇంత పెరిగింది కాబట్టి ఇప్పుడు నేను కూడా ఈ స్టెమ్స్ అనేది అందరికీ షేర్ చేసేస్తాను. ఎందుకంటే ఇలాంటి మంచి ఔషధ గుణాలు ఉన్న ఆకుకూరని మన అందరికీ షేర్ చేసుకుంటే మటుకు అందరం కూడా బాగుంటాం కదా, అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. కానీ ఖచ్చితంగా వారానికి నాలుగైదు సార్లైనా ఆకుకూర ఇంతో అంతో వండుకోవాలండి. కానీ ఈ ఆకుకూరలు అయితే నేను ఫస్ట్ టైం అనమాట వినడం, చూడడం కూడాని, ఇప్పుడు పెంచడం కూడా ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుంది కదా. ఇంక ఇవి మనం హార్వెస్ట్ చేసుకొని చక్కగా కుక్ చేసుకోవచ్చు. అది ఎలాగా ఏంటనేది నెక్స్ట్ వీడియోస్ మీకు షేర్ చేస్తాను. సో ప్రస్తుతం దీన్ని మీకు ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. ఎంత బాగుంది కదండి ఈ ప్లాంట్ అయితే, భలే ఉంది కదా. సో అలాగా మనం పైకి చూసుకున్నట్టయితే బీరకాయలు కొన్ని ఉన్నాయండి. మనకి రెండు బీరకాయలు అయినాయండి. ఇంకా అక్కడ ఒకటి ఉంది చిన్నది ఒకటి, అది కూడా కోద్దాం, మంచి కర్రీ అవుతుంది. ఇంకా కొన్ని ఆకుకూరలు అయితే ఉన్నాయి, కాకపోతే ఇంకా అన్నీ ఒకసారి కోసుకుంటే అవ్వదు కదా. ఈరోజైతే ఇవి కోస్తున్నాను. ఇక్కడ ఒక చిన్న బీరకాయ ఉందండి. ఆ మీకు ఇంకో సంగతి చెప్దాం అనుకొని <laughs> చెప్పలేదు. వీడియోలో మీకు గల్లు గల్లు అని వినిపిస్తూనే ఉంటది కదా, అవి నా పట్టీలండి. ఈసారి కూడా మళ్ళీ మువ్వల పట్టీలే తీసుకున్నాను. మువ్వల పట్టీలు అంటే చాలా చాలా ఇష్టం నాకు. ఆ సౌండ్ అంటే మా పిల్లలకి ఇంకా ఇష్టం అనమాట. ఎక్కడున్నా నేను వస్తున్నానని అలర్ట్ అయిపోతూ ఉంటారు. ఎంత నవ్వు వస్తుంది, అప్పటి వరకు ఒకలా ఉంటారు, నా పట్టీల సౌండ్ చూసి ఇంకోలా మారుతూ ఉంటారు పిల్లలు. ఆ సో అది ఫన్నీగా అనిపిస్తుంది అనమాట. అయితే పట్టీలు చూపిస్తానండి మీకు ఒకసారి. సౌండ్ చూసారా, భలే వస్తుంది కదా, నాకు ఇష్టం అనమాట. ఇగోండి ఇవి కొత్త పట్టీలు, ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా. పట్టీలు, పువ్వులు, మంచి మంచి చీరలు, నీట్గా ఉండాలండి ఎప్పుడు కూడా, నీట్గా రెడీ అయి ఉండాలన్నమాట. ఆడపిల్ల అనేది సాంప్రదాయంగా చక్కగా గాజులు, బొట్టు నిండుగా ఉండడం నాకు చాలా చాలా ఇష్టం. నేను అలాగే రెడీ అవుతాను. పిల్లలకు కూడా అలాగే చెప్తే ఏటమ్మా మమ్మల్ని పువ్వులు పెట్టుకోమంటావు అంటారు పిల్లలైతే. పిల్లలు అస్సలు ఇష్టపడరండి పువ్వులు పెట్టుకోవడానికి. ఓన్లీ ప్రోగ్రామ్స్కి వెళ్ళేటప్పుడే పువ్వులు పెట్టుకుంటారు. మిగతా టైం ఎప్పుడైనా ఇంతంత దండలు కడతా ఉంటాను కదా, పెడతానమ్మా మంచిగా జడేసి అంటే జడలు అయితే వేయించుకుంటారు కానీ పువ్వులు అయితే వద్దమ్మా నువ్వు పెట్టేసుకో అంటారు. సో ఏంటో మరి ఈ కాలం పిల్లలు అయితే పువ్వులు అస్సలు ఇష్టపడట్లే, కానీ నాకైతే అన్నీ ఇష్టం అండి. సంపెంగి పువ్వులు కూడా ఉన్నాయండి. ఉదయం అయితే దేవుడికి కోసాము. ఇవేంటో మరి చిన్న పువ్వులు అయిపోయినాయి, ఇన్నాళ్ళు అయితే పెద్ద పువ్వులు పూసేవి, చక్కగా ఎంత వాసన వచ్చేవో భలే ఉండేవి. ఇవి సింహాచలం సంపెంగ అండి, చాలా మంచి వాసన వస్తుంది, చాలా బాగుంటది. ఒక్క ఫ్లవర్ అయితే చాలు. వీళ్ళిద్దరు చూడు అయితే ఎలా ఆడుకుంటున్నారు. బాబు ఇదిగో బీరకాయలు, ఇగో ఇగో బీరకాయలు. మొక్కలు కావాలంట దీనికి, బీరకాయలు వద్దంట. ఇగో పొట్టు బీరకాయ నీదే. అరమ్మా అన్ని టేస్ట్లు పిల్లలకి అలవాటు చేయాలన్నమాట. కోసేకి ఇస్తానులే నాన్న, ఒక మొక్క కోసేకి ఇస్తానే. సో ఈరోజు హార్వెస్ట్ ఇదనమాట. అయితే ఏం కోసుకున్నామో చూపిస్తానండి. దారా రే రారా బాబు, ఆరాధ్య దా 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 బీరకాయలు పట్టుకొని రా, ఇట్రా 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 దా.
దరా. సో హార్వెస్ట్ అనేది ఇదనమాట. మారాతో హార్వెస్ట్ అంటే మామూలుగా ఉండదండి. చూస్తున్నారా దాని విన్యాసాలు ఎలా ఉన్నాయో. పడుకునేటప్పుడు ఏదైనా పని చేద్దామన్నా సరే అస్సలు ఈ మేడం గారు పడుకోరు. వాడైతే అరవింద్ అయితే త్రీ ఫోర్ అవర్స్ పడుకుంటాడండి. మార్నింగ్ స్నానం చేయించి వాడికి ఏదో ఫుడ్ పెట్టి పడుకోబెడితే మళ్ళీ లెవెన్ వరకు లెగడనమాట. ఇది అలా కాదు, పావుగంట పావుగంటకి లేచిపోద్ది. గంట కష్టపడి పడుకోబెడితే పావు గంటలో లేచిపోద్ది. సో హార్వెస్ట్ చూసారు కదండి, హార్వెస్ట్ నచ్చిందా? చిన్న చిన్న హార్వెస్ట్లేనండి, మనకు కావాల్సింది మనం కోసుకోవడం, మీకు షేర్ చేయడం అంతే. సో ఇంకా కూరగాయలు అయితే ఉన్నాయి, అవి నెక్స్ట్ వచ్చే వీడియోస్ మీకు షేర్ చేస్తాను. అప్పటి వరకు నేనైతే సెలవు తీసుకుంటాను. మరి ఉంటానండి. చెప్పు మా అందరికీ సాయిరామ్ చెప్పు. హాయ్ సాయిరామ్ చెప్పు, సాయిరామ్ సాయిరామ్ చెప్పమ్మా, సాయిరామ్ అందరికీ సాయిరామ్ చెప్పు, సాయిరామ్ చెప్పు. చెప్పదంట. ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా అలవాటు చేస్తానండి. సో ఇంకోటి ఏంటంటే కొత్తగా నేర్చుకుంది సాయిరామ్ పాటలు ఏమైనా పాడితే చక్క పడుకుని పోతుంది అనమాట. రోజుకో పాట అలా నేర్చుకుంటుంది, అవి వింటూ పడుకుని పోతుంది అనమాట. సో ఇవండి ఈరోజు విశేషాలు. మరి వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మేమిద్దరం కూడా సెలవు తీసుకుంటాం. మరి ఉంటామండి. అందరికీ సెలవు, బాయ్. సమస్త లోక సుఖినో భవంతు.